Hello, welcome back to our channel. Hi everyone, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే జర్నీలో అయితే మేము చాలా అలసిపోయాం ఫ్రెండ్స్. అలా అని ఉదయం అయితే బ్రేక్ఫాస్ట్ అది చేసేసి ఇంకా పడుకుండిపోయాము. తర్వాత లంచ్ టైం అయితే అయిపోయింది.
లంచ్ అయితే ఇచ్చేసారు. మరి మా పిల్లలైతే ఇంకా తినాలా వద్దా అన్నట్టుగా చూస్తున్నారు ఇద్దరు. మా బాబు అయితే మరీను.
జర్నీ చేసేటప్పుడు అయితే చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. అదేవిధంగా
ఇంకా ట్రైన్లో భోజనం అంటే మా పిల్లలకైతే విసుగు వచ్చేస్తుంది చూస్తుంటేనే.
మా బాబు మా పాప అయితే రోటీ కానివ్వండి, రైస్ కానివ్వండి అంతగా తినరు. వాళ్ళైతే కొంచెం స్పైసీగా ఉండే ఫుడ్డే ఇష్టపడతారు. మా బాబు చూడండి ఇంకా తినాలా వద్దా అన్నట్టుగా చూస్తూ ఉన్నాడు. ఇంకా అలా తినేసి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకుందామని చెప్పేసి పడుకుండిపోయాం. ఇక నైట్ అయితే సరిగా నిద్ర కూడా పట్టలేదు, ఎందుకంటే టైం లేట్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి. మా బాబు ఎక్కడికి వెళ్ళినా అతి అయితే తగ్గదు, ఏదో ఒకటి చేస్తుంటాడు. మాకైతే బెర్తులు కూడా అక్కడొకటి అక్కడొకటి వచ్చింది కాబట్టి కొంచెం ఇబ్బంది పడ్డాము నైట్ అయితే. మేము ఉదయం అయ్యేసరికి అయితే ట్రైన్ మొత్తం ఖాళీ అయిపోయింది. అందుకే మేమందరం వచ్చేసి ఇక్కడే ఇంకా ఒకే చోట కూర్చొని ఉన్నాము.
ఏదో స్టేషన్ అయితే వచ్చేసింది. మరి
మా బాబు వచ్చే ప్రతి స్టేషన్ అయితే అడుగుతున్నాడు, ఇదేనా మన స్టేషన్, ఇదేనా అని చెప్పేసి. ఇదైతే కాదు, ఇది సంత్రగాంచి అనే స్టేషన్ అయితే వచ్చేసింది. మరి మేమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము, అందుకే మాకు కొంచెము చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాము. అందుకే ఫ్రెండ్స్ మరి మాకు అంతగా పెద్దగా మాట్లాడడం రావట్లేదు. చూస్తున్నారుగా, పక్క నుంచే ఒక ట్రైన్ వెళ్తుంది. అదైతే హౌరా అహ్మదాబాద్ అనేసి ఉంది ఆ ట్రైన్. అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. మరి ఈ స్టేషన్ నుంచి అయితే మా ట్రైన్ కూడా బయలుదేరిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చే స్టేషనే హౌరా అనమాట. ఇంకా కొద్దిసేపట్లో హౌరా చేరుకుంటున్నాం మేము కూడా. మొత్తానికైతే దిగేసి ఇంకా కూలీనైతే మాట్లాడుకున్నాము మేము. హౌరాలో అయితే ప్లాట్ఫామ్స్ చేంజ్ చేయాలంటే చాలా దూరం పడుతుంది. లగేజ్ లేకపోతే పర్లేదు, లగేజ్ ఉంటే ఒకవేళ కూలీని తీసుకోవాల్సి వస్తుంది, లేకపోతే మనం తీసుకెళ్ళి మొయ్యాలంటే ఇబ్బంది పడతాము.
ఇంకా మేమైతే 17 ప్లాట్ఫామ్లోకి అయితే వెళ్ళిపోయాము. లగేజ్ అదైతే తీసుకొని ఇంకా మా ట్రైన్ అయితే వచ్చేసింది. మేము వెళ్ళాల్సింది అయితే దీనిలోనే. ఇంకా ఇక్కడ 1-1.5 అవర్కి ఒక్కొక్క ట్రైన్ వస్తూ ఉంటుంది హౌరా నుంచి పానాగఢ్కు వెళ్ళే ట్రైన్స్. ఇంకా మా భోగి అయితే అన్నిటికంటే లాస్ట్లో ఉందన్నమాట. ఇంకా పిల్లలు కూడా 2-2.5 అవర్స్లో అయితే మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి బాగా హుషారుగా ఉన్నారనమాట. ఇంకా అదేవిధంగా ట్రైన్ వెళ్తూ వెళ్తూ ఉంది. తర్వాత అయితే ఇంకా సామాన్లు అవి తీసుకొని మేము కూడా రెడీగా ఉన్నాము ట్రైన్ ఎక్కడానికి.
అమ్మయ్య, ఇంకా ఇదే లాస్ట్ ట్రైన్ అని చెప్పేసి పిల్లలు ఎంతో ఎగ్జైట్మెంట్గా ఎదురు చూస్తున్నారు ఇద్దరు. అదేవిధంగా ట్రైన్ అయితే ఎక్కేసాము మేము, ఎక్కేసి కూర్చుండిపోయాము. ఇంకా అలాగే మా పాప అయితే కొంచెం బాధపడుతూ కూర్చుండిపోయింది, ఎందుకంటే విండో దగ్గర ఎప్పుడు వాడే కూర్చుంటాడు అని చెప్పేసి. ఇంకా హౌరా నుంచి అయితే ట్రైన్ బయలుదేరిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ప్యాసింజర్స్ అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. మావాడు కూడా తింటూ కూర్చున్నాడు స్నాక్స్. అలా నేను, మా పాప, మా బాబు ముగ్గురం కూర్చొని తింటూ అలా బయటకు చూస్తూ ఉన్నాము కొంచెం సేపు. ఇంకా అలా మా ప్రయాణం సాగుతూ ఉంది, వెళ్తూ ఉన్నాము. ఇంకా ఎంతసేపు అన్నట్టు మా పిల్లల ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడండి. ఇంకా బయట అలా అపార్ట్మెంట్స్, ట్రైన్స్ అవి మొత్తం చూస్తూ అలాగే కొద్దిసేపు తినుకుంటూ టైంపాస్ అయితే చేసేస్తున్నాము మేమైతే, ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. ఇంకా లాస్ట్ ట్రైన్ అయితే ఇదే అని చెప్పేసి మేమైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాము, ఇంకా మేము దిగేయొచ్చు అని చెప్పేసి. వన్ డే అయితే అంత విసుగు అనిపించదు, 1.5 2 డేస్ అంటే మనకు కూడా విసుగు అనిపిస్తుంది జర్నీ అంటేనే. అదే నాగ్పూర్లో ఉంటున్నాం మేము ఇంతకుముందు అయితే. నాగ్పూర్ దగ్గర అయితే అక్కడి నుంచి 10, 12 అవర్స్ అలానే పట్టేది. ఉదయం ఎక్కితే నైట్కి దిగిపోతున్నాము, లేకపోతే నైట్ ఎక్కితే ఉదయానికల్లా దిగేస్తున్నాము. అంతగా విసుగు అనిపించేది కాదు అప్పుడైతే, ఎందుకంటే తొందరగా వచ్చేస్తున్నాం కాబట్టి. ఇంకా ఏదో స్టేషన్ అయితే వచ్చేసింది. ఇదైతే వర్ధమాన్ అండి. ఇక్కడ నుంచి అయితే ఇంకా హాఫ్ అన్ అవరే పడుతుంది. ఇంకా ఎప్పుడెప్పుడా అనేసి కూర్చున్నాడు మా వాడు. మేము కూడా బ్యాగ్స్ అవి తీసుకొని వచ్చేసాము గేట్ దగ్గరికి అయితే. మొత్తానికైతే panagarh చేరుకున్నాము. ఇంకా ట్రైన్ నుంచి అయితే దిగేసరికి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, మా ట్రైన్ 1 మినిటే నిలబడుతుంది అనమాట ఇక్కడ.
మొత్తానికైతే దిగేసాము మేమైతే.
ఇక ప్లాట్ఫామ్ నుంచి అయితే బయటకు వచ్చేసి టూటో ఎక్కేసి వెళ్తున్నాము మేమైతే.
మేము ఉండేదైతే ఒక విలేజ్ లాంటిది. విలేజ్ అంటే విలేజ్ కాదు, ఒక డెవలప్డ్ ఏరియా అనమాట ఇది. కొంచెం విలేజ్ కంటే కూడా పర్లేదని అయితే చెప్పుకోవచ్చు.
రేపటి నుంచి అయితే మొత్తం నార్మలే అయిపోయింది, పిల్లలకు స్కూళ్ళు,
ఆఫీసులు మొత్తము.
ఈ వీడియో మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను.
Thank you for watching. ఫైనల్గా మేమైతే ఇంటికి చేరుకున్నాము. ఆ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.